ఓం గం గణపతే నమః. గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. మనం వివిధ ప్రతిష్టమైన ప్రసిద్ధమైన దేవాలయాల గురించి చెప్తున్నాం. అందులో ముఖ్యంగా స్వయంభూ దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి వాటి గురించి మనం చర్చించుకున్నాం. అందులో భాగంగా ఈరోజు మహామహిమాన్వితుడైనటువంటి ainavilli సిద్ధివినాయకుడి గురించి, ఆయన స్థల పురాణం, ఆయన ఎప్పటిది, ఆయన దగ్గర వెళ్ళి కోరుకుంటే ఏ కోరికలు నెరవేరుతాయి తదితర విషయాలు మనం ముచ్చరించుకుందాం. అయితే ఈ అయినవిల్లి గణపతి మా వరసిద్ధి వినాయకుడు కృతయుగం నుంచి ఉన్నాడు, అంటే మొట్టమొదటి యుగం నుంచి ఉన్నాడని చెప్పి ఆ పురాణ కథనాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఈ అయినవల్లి అనే గ్రామం ముఖ్యంగా చెప్పాలంటే అమలాపురం అంటే పవిత్ర కోనసీమ ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఇప్పుడు అమలాపురంగా పిలువబడే అమలాపురానికి 12 కిలోమీటర్ల దూరంలో స్వయంభూగా ఆయన అక్కడ వెలిశాడు. స్వయంభూగా వెలిశాడు. దానికి స్థల పురాణం ఉంది. అయితే ఇక్కడ ముందు విశేషం చెప్పుకుంటే మనకి ఆనందంగా ఉంటుంది. ఈయన ఏ కోరికలు కోరినా కూడా మనకి ఏ కార్యం మొదలుపెట్టినా వెంటనే అయిపోవడం ఖచ్చితంగా తీరిపోతుంది. ఏ కోరికతో మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ కామ్యంతో వచ్చినా అక్కడికి వెళ్ళి, అక్కడ ఇంకొక విశేషం ఉంది. కోనసీమలో కొబ్బరికాయలు ఎక్కువ కదా, ఆ కోనసీమలో కొబ్బరికాయలు ఆ స్వామికి మొక్కుబడిగా నా కోరిక తీరితే 108 కొబ్బరికాయలు కొడతాను, ఒకళ్ళది నా కోరిక తీరితే 1000 కొబ్బరికాయలు కొడతాను అని చెప్తూ ఉంటారు. అలాగే వచ్చి వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళు తలిచిన కార్యాలన్నీ నిర్విఘ్నంగా జరిగిపోతాయి, అందులో సందేహం లేదు. అక్కడి నుంచి వాళ్ళు మొక్కులు పెట్టుకుంటారు కదా, ఆ మొక్కు ప్రకారం కొబ్బరికాయలు కొడతారు. వచ్చి అలా చూస్తుంటే ఆ గుడి ముందుకు వెళ్ళి చూస్తే ప్రతిరోజు కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు స్వామివారికి వాళ్ళు పెట్టుకున్న మొక్కులు. ఇలా కొబ్బరికాయలు దేవుడు ఎవరైనా ఉన్నారంటే మొక్కు తీరిన వెంటనే కొబ్బరికాయలు కొట్టడమే, ఇంకేదో ఇంకోటి ఇంకోటి ఇంకో పూజా ప్రక్రియ ఉండదు. అలా చూస్తే కనుక ainavilli చిన్న గ్రామం అది, అమలాపురానికి 12 కిలోమీటర్ల దూరంలో. సంవత్సరానికి ప్రతి సంవత్సరం చూస్తే కనీసం 20 లక్షల కొబ్బరికాయలు కొడుతున్నట్టుగా ఆ గుడిలో ఆ గణాంకాలు తెలుపుతుంటాయి. ప్రతి సంవత్సరం 20 లక్షలు అంటే మనకి 12 నెలలు తీసుకుంటే 20 ప్రతి నెల సుమారు 1,50,000 నుంచి 2 లక్షల కొబ్బరికాయలు వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాక ఆ కొబ్బరికాయలు వాళ్ళు మొక్కుకున్న ప్రకారం 108, 1008, 11 ఏదో కొట్టి వెళుతూ ఉంటారు. ఇక్కడ ఇంకో అద్భుతం ఉంది. వినాయక చవితి నవరాత్రులు ఘనంగా నవరాత్రులు చేస్తారు, అద్భుతంగా చేస్తారు. ఇక్కడ పర్టికులర్గా గరిక పూజ చాలా విశిష్టమైంది. వెళ్ళిన వాళ్ళు కూడా స్వామివారు కూడా ఎప్పుడు కూడా ఆ గరికతోనే పూజింపబడి ఉంటాడు, అలంకరించబడి ఉంటాడు ఒక రకంగా అయినవిల్లి సిద్ధి వినాయక స్వామి. ఇక్కడ ప్రత్యేకించి ఏమిటంటే ఒక మనకి ఏదైనా మహిమ జరిగితే మనకి ఆసక్తి ఎక్కువ ఉంటుంది, ఆ స్వామి పట్ల మనకి భక్తి విశ్వాసం ఎక్కువ ఉంటాయి. ఇక్కడ విద్యార్థులకి ఈయన ఒక కల్పతరువుగా చెప్పుకోవాలి. అది ఏమిటి అంటే ముఖ్యంగా ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షిక పరీక్షలు అంటారు కదా, ఆ వార్షిక పరీక్షలు అంటే అదేమిటి? యానివర్సరీ ఎగ్జామ్స్ అంటే మార్చి ఏప్రిల్లో జరుగుతాయి కదా. ఆ జరిగినప్పుడు ఇక్కడ ఈ గుడిలో యాజమాన్యం ఏం చేస్తారు అంటే, ఆ పెన్నులు ఉంటాయి కదా మనం రాసే పెన్నులు, అవి లక్షల సంఖ్యలో అక్కడ పెట్టి పూజలు చేస్తారు ఆయన పాదాల దగ్గర పెట్టి. ఇవి వచ్చిన విద్యార్థులు ఆ సమయంలో ఫిబ్రవరి మొదటి వారం రెండో వారం పెడితే అయినవిల్లి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వాళ్ళు ఈ పూజలో పెట్టిన లక్షల సంఖ్యలో పెన్నులు, మళ్ళా మామూలుగా కాదు, ఆ వచ్చిన వాళ్ళందరికీ తలకో 2 తలకో 4 ప్రసాదంగా పెన్నులు ఇస్తారు. ఆ పెన్నులతో రాస్తే ఆ వాళ్ళు ఆ విద్యార్థులు తప్పకుండా పరీక్షల్లో వాళ్ళు ఉత్తీర్ణులు అవ్వడం కాదు, ప్రథమ అంటే ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు అన్నమాట, ప్రథమ తరగతిలో పాస్ అవుతారు. అది కొన్ని ఏళ్ళుగా జరుగుతున్నటువంటి ప్రక్రియ ఆయన దగ్గరికి వెళ్ళి. అలాగే మనం తీసుకెళ్ళి మన పెన్లైనా కొనుక్కొని తీసుకెళ్ళినా కూడా మనం పరీక్షలు వాటితో రాస్తే ఇంకా విజయం ఖాయం అని చెప్పి ఇప్పుడు కూడా ఆ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అంటే అయినవిల్లి గణపతి యొక్క మహత్యం ప్రత్యక్షంగా ప్రతి విద్యార్థి కూడా చూస్తాడు. తెలుగు రాష్ట్రాల్లో ఎవరికీ తెలియని విషయం ఏం కాదు ఇది. ఇక ఈ అయినవిల్లి ఇప్పుడు ప్రస్తుతం దక్షిణ ఆంధ్రప్రదేశ్ అంటే దక్షిణం వైపు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కాణిపాకం బాగా ప్రసిద్ధమైన స్వయంభూ దేవాలయం. దీని అంతకన్నా ముందుగా ఈ అయినవల్లి ఉందని చెప్పి పురాణ కథనాలు చెప్తున్నాయి. ఒక రకంగా అయినవిల్లి ఈ గణపతి సిద్ధి వినాయకుడి నుంచే ఈ కథ ఆధారంగానే ఈ కాణిపాకంలో ఉన్నటువంటి ఈ వరసిద్ధి వినాయకుడు ఉద్భవించాడని, స్వయంభూగా అవతరించాడని కూడా ఈ కథకి ఆ కథ కూడా మనకి లింక్ ఉంది. ఈయన ఎక్కడున్నాడు? గోదావరి జిల్లాల మధ్యలో కోనసీమ ప్రాంతంలో అయినవిల్లి ఈ స్వయంభూగా వెలిచాడు. ఈయన కృతయుగం నుంచి ఉన్నాడని మనం కూడా చెప్పుకున్నాం. అయితే దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం ప్రారంభించినప్పుడు ఎప్పుడు మాట అది, అప్పుడు ముందుగా వచ్చి ఈ అయినవిల్లిలో వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి ఈ స్వామిని కొలిచి ఆ నా యజ్ఞం సజావుగా అని కోరినట్టుగా కూడా కొన్ని పురాణ కథనాలు చెప్తున్నాయి. అలాగే వ్యాస భగవానుడు కూడా ఈ స్వామివారిని అప్పుడు మహాభారతం రచన చేసి ఆ వేదాలను వర్గీకరించినటువంటి ఈ వేదవ్యాసుడు కూడా 18 పురాణాల ఆయన అయినవిల్లి మన సిద్ధి వినాయకుడిని కొలిచినట్టుగా చెప్తున్నాయి. ఇక ఈ అయినవిల్లి వినాయకుడి గురించి చెప్పుకుంటే కనుక ఈ కథనంలోకి క్షేత్ర స్థల పురాణంలోకి వెళ్తే, ఈ క్షేత్ర కథనంలోకి వెళితే అక్కడ అయినవిల్లి గ్రామంలో మల్లాది బాపన్నావధానులు అని చెప్పేసి ఆయన కూడా చూస్తే పిఠాపురం మనకి ఈయన ఉన్నారు కదా దత్తుడు అంటే మనకి శ్రీపాద శ్రీవల్లభుడు తాతగారు అనమాట. ఆయన మహాపండితుడు, మహా ఉపాసకుడు. ఆయన ఒకసారి అయినవల్లిలో ఒక స్వర్ణ గణపతి ఒక యాగం ఒకటి తలపెట్టాడు. మహామహా పండితులు దేశవ్యాప్తంగా పిలిచాడు. ఈ మల్లాది బాపన్నావధాని మహా మంత్రద్రష్ట ఆయన. ఆయన అలా చేస్తున్నప్పుడు ఆయన కోరేంటంటే ఆ యజ్ఞం స్వర్ణ గణపతి యజ్ఞం అంతా అయిన తర్వాత ఈ గణపతి ప్రత్యక్షంగా యజ్ఞకుండం నుంచి వచ్చి ఈయన సమర్పించే పూర్ణాహుతి ఆయన తీసుకోవాలని చెప్పేసేసి ఆయన సంకల్పం, బాపన్నావధానుల యొక్క సంకల్పం. అలా చేయాలని చెప్పి పూర్ణాహుతి సమర్పించేటప్పుడు నిజంగానే ఆయన కోరిక మేరకు ఆ యజ్ఞ విశేషం ఏంటో ఆ చేసిన ఆ శ్రద్ధా భక్తుల వల్ల ఆయన వచ్చాడు, గణపతి వచ్చాడు. ఆ సిద్ధి వినాయకుడు వచ్చి పూర్ణాహుతి ఆయన తీసుకుందాం అనుకున్న టైంలో అక్కడ ఒక ముగ్గురు అక్కడ చూడడానికి వచ్చినటువంటి భక్తులు వాళ్ళు ఈయన ఆకారం చూసి, అది చూసి, తొండం చూసి, ఆ పొట్ట చూసి పక్కపక్క నవ్వారు. గణపతికి కోపం వచ్చింది. ఆయన లోకశ్రేయస్సు కోసం ఈ మల్లాది బాపనావధాలు చేస్తే స్వర్ణ గణపతి యజ్ఞాన్ని అక్కడ ఆయన వచ్చాడు. నిజంగా ఎంత గొప్ప విషయం. అగ్నికుండం నుండి సాక్షాత్తు ఆ పూర్ణాహుతి స్వీకరించడానికి సిద్ధి వినాయకుడు వచ్చి ఇక్కడ తిన్నంగా ఉండగా ఈ ముగ్గురు నవ్వారు. నవ్విన వెంటనే ఆయన కోపం వచ్చింది గణపతికి. మీరు ఇలా చూసి నవ్వారు కానీ మీరు ఒకడు పుట్టు గుడ్డి, పుట్టు మోగ, అలాగే పుట్టు చెవిటి, మోగ చెవిటి గుడ్డివాడుగా మీరు జన్మిస్తారు అని చెప్పి ఒక శాపం ఇచ్చాడు. అప్పుడు తప్పు తెలుసుకుని ఆ ముగ్గురు భక్తులు ఎవరో సంథింగ్ ఆ భక్తులకు స్వామివారి మీద కాళ్ళ మీద పడితే ఆయనకు కొంచెం తిరిగి తన శాప విమోచన ఎలా అంటే, మీరు అలాగే పుడతారు నా మాట ప్రకారం, నా శాపం ప్రకారం, అయితే మీ వల్ల నేను కాణిపాకంలో వెలుస్తాను, స్వయంభూగా నన్ను గుర్తిస్తారు, మీరు మీ చేతుల మీదుగా బయటకు వస్తాను, అప్పుడు మీకు ఉన్నటువంటి అవిటితనం పోతుంది, మీ శాప విముక్తి అవుతుంది అని చెప్తారు. సో అయినవిల్లి నుంచి అక్కడ కాణిపాకంలో, ఆ తరువాత కాణిపాకంలో వచ్చినట్టుగా మనకి పురాణ కథనం చెప్తుందన్నమాట. అప్పుడు ఈ స్వర్ణ గణపతి వచ్చాడు, ఈ ముగ్గురు నవ్వారు, వీళ్ళకి శాపం అయిన తర్వాత అక్కడ ఆ యజ్ఞానికి వచ్చినటువంటి, ఆ యాగానికి వచ్చినటువంటి ఆ పండితులంతా స్వామివారిని కోరుకున్నారు, సిద్ధి వినాయక నువ్వు స్వీకరించడానికి ప్రత్యక్షంగా వచ్చావు కాబట్టి మా గ్రామంలో నువ్వు శాశ్వతంగా ఉండి మా పూజలు గ్రహించి నీ కరుణా కటాక్షాల వర్షం మా మీద కురిపించి అని చెప్పి అందరూ కలిసి ముక్తకంఠంతో ప్రార్థించారు. వాళ్ళ ప్రార్థనకి మెచ్చుకుని అయినవిల్లిలో నేను ఇలాగ స్వయంభూగా శాశ్వతంగా మీకోసం ఉండిపోతారని చెప్పి ఆయన అంగీకరించారని చెప్పి ఒక కథనం ఉంటుందన్నమాట. ఇది కదా అంతకుముందు ఎప్పటి నుంచో ఈ కృతయుగం నుంచి ఉందన్న తర్వాత ఈ మల్లాది ఈ బాపన్నావధానులు వాళ్ళ ఈ స్వర్ణ గణపతి యజ్ఞం మూలంగా మళ్ళా అక్కడ ఉన్నారు అని చెప్పేసి మనకి కథనం చెప్తుంది. దీన్ని బట్టి అక్కడ ఆ ముగ్గురు శాపవశాత్తు కాణిపాకంలో పుట్టి వాళ్ళ వల్లే కాణిపాకం ఆ బావిలో స్వయంభూగా ఆయన బయటపడ్డం, అక్కడ కాణిపాకం వరసిద్ధి వినాయకుడుగా ఆయన పూజలు అందుకుంటూ ఆయన మహిమాన్వితుడే. గణపతి ఎక్కడున్నా, ఏ రూపంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా మహిమాన్వితుడే. అయితే ఈ ప్రతిష్ట కాకుండా ఈ స్వయంభూగా వాళ్ళకి వాళ్ళే ఆ వెలిసిన దేవాలయాల్లో ఆ శక్తి, ఆ మహిమ ఎక్కువ ఉంటుందని చెప్తారన్నమాట. ఈ రకంగా అయినవిల్లి క్షేత్రం మనం అమలాపురం 12 కిలోమీటర్లు, అమలాపురం అనేది ఒక టౌన్ కాబట్టి ఈస్ట్ గోదావరి జిల్లాలో అందరూ వెళ్ళి, మొత్తం తెలుగు వాళ్ళు ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అయినవిల్లి అంటే. ప్రతిరోజు ఈరోజు కూడా వెళ్ళి వాళ్ళ కోరికలు ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా ముందు అయినవిల్లి వెళ్ళి స్వామివారిని ప్రార్థించి విఘ్నాలు లేకుండా మా కార్యక్రమం నిర్విఘ్నంగా సమాప్తి చేయాలి, నీకు మేము చేసే ఈ పనిలో పూర్తిగా నీ సహాయ సహకారాలు మాకు ఉండాలి, నీ కరుణ మా మీద కురిపించాలి అని చెప్పి కోరుకుంటే అలా తీరుతుంది. తర్వాత ఇందాక చెప్పుకున్నట్టుగా వాళ్ళు మొక్కుబడి పెట్టుకున్న ప్రకారం కొబ్బరికాయల మొక్కుబడి అనమాట. ఒకటే ముఖ్యంగా ఆ కొబ్బరికాయలు వెళ్ళి వాళ్ళు చెప్పుకున్నట్టుగా ఎన్ని చెప్పుకుంటాయని స్వామివారిని అక్కడ కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు మొక్కులు తీసుకుంటారు అనమాట. ఈ స్వయంభూగా వెలిసిన కృతయుగంలో వెలిసిన ఈ అయినవిల్లి ఆ క్షేత్రం మొత్తం మన భారతదేశంలోనే స్వయంభూగా అత్యంత ప్రసిద్ధి చెందిన వినాయకుడి దేవాలయాల్లో ఇది ముఖ్య వరుసలో ఉంటుందన్నమాట. టాప్ 10 అంటామే, అలాంటి టాప్ 10లో అయినవిల్లి చాలామందికి తెలిసే ఉండొచ్చు, చాలామంది దర్శించుకునే ఉండొచ్చు. ఎవరికైనా తెలియకపోయినా ఆ అయినవిల్లి సిద్ధి వినాయకుడిని దర్శించుకుని మన కార్యక్రమాలు మొదలుపెట్టినా, లేదంటే మన కష్టాలు చెప్పుకుని తీర్చవయ్యా మహానుభావన్నా ఏదైనా సరే ఆయన చిటికలో తీరుస్తాడని చెప్పి ఒక నమ్మకం ఉంది. అలాగే విద్యార్థులు కూడా, అంటే ఇది ఏంటంటే ఆయన ఇచ్చిన పెన్నుతో రాస్తే పాస్ అయిపోతారని కాదు, ఆయన కూడా ఆయన శక్తి మనకి అందజేస్తారు. ఆయన కరుణా కటాక్షం మన మీద ఉంటుంది. పరీక్షలో కూడా మనకైనా విఘ్నాలు ఎదురవుతున్నా కూడా ఆయన జ్ఞానానికి అధిపతి కాబట్టి, విఘ్నాలకు అధిపతి కాబట్టి మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ అయినవిల్లి సిద్ధి వినాయకుడి దగ్గరికి ముఖ్యంగా ఫిబ్రవరి 2వ వారం 3వ వారంలో అక్కడ పూజలో పెట్టి స్వామివారి చేతుల మీదుగా ఇచ్చినట్టుగా పిల్లలకి పెన్నులు అలా వితరణ చేస్తారు. అవి కూడా మనం ప్రసాదంగా తీసుకుని మన రాసే పరీక్షల్లో మనం ఉత్తీర్ణులు అవ్వచ్చు. అది అలాగని అదే నమ్మకం అంటే స్వామివారి కరుణ మనతో ఉంటుంది. మన ప్రయత్నం మటుకు మానకూడదు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినా, భగవంతుడు వినాయకుడు చెప్పినా అదే సత్యం మనకు చెప్తారు. కాబట్టి అయినవిల్లి వినాయకుడిని దర్శించుకుని అందరూ వారి వారి కోరికలు ఖచ్చితంగా తీరుతాడని ఎటువంటి సందేహం లేదు. కోరికలు తీరిన తర్వాతే మొక్కుబడి జరిగి ప్రతి సంవత్సరం చెప్పాను కదా, 20 లక్షల కొబ్బరికాయలు కొట్టడమే భక్తుల కోరికలు తీరాయి అనే దానికి ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి గణపతి లీల అనేకం స్వయంభూగా వేసిన అయినవిల్లి వినాయకుడికి అనేక కోట్ల నమస్కారాలు తెలియజేస్తూ ఓం గం గణపతయే. నమస్తే.